హాయ్ అండి, బయట వర్షం పడుతుందని వేడి వేడిగా బజ్జీలు వేసుకున్నాను. మిర్చిలో పెట్టుకోవడానికి పిండి తయారు చేస్తున్నాను. శనగపిండి కొంచెం సాల్ట్ వేసాను, వాము కొంచెం చేతితో ఇలా నలుపుకొని వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి.
ఇలాగే అన్నిటినీ కట్ చేసుకోవాలి.
వీటన్నిటికి చివరి కట్ చేసేసుకోవాలి. కొంచెం ఇంత ముక్క సరిపోతుంది.
ఇప్పుడు ముందే కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో పెట్టుకోవాలి.
వాము పిండి ఇందులో పెట్టుకోవాలి.
ఇలాగే అన్నిటికీ పెట్టుకోవాలి.
గిన్నె కూడా లైట్గా పెట్టుకోవాలి. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్.
ఇప్పుడు బజ్జీ పిండి కలుపుతున్నాం.
నలిపేసుకోవాలి.
కొంచెం వాము ఇలా రబ్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా. టేస్ట్ బాగుంది, ట్రై చేయండి.
బియ్యం పిండి వేస్తున్నాను, క్రిస్పీగా ఉండడానికి.
2 స్పూన్స్ వేసుకోవాలి.
బజ్జీ శనగపిండితో చేస్తాం కదండి, ఇందులో కొంచెం వామేసుకుంటే గ్యాస్ రాకుండా ఉంటుంది ఎక్కువ. ఈ బ్లాక్గా ఉందంతా ఈ ఇంట్లో పచ్చని పప్పు మరబట్టించాను మా అమ్మ వాళ్ళ చేలోవి, అందుకని అలా బ్లాక్ బ్లాక్గా కనపడుతున్నాయి. ఇక కుక్క చుక్కేద్దాం. ఇలాగా ఉండేటట్టు కలుపుకోవాలి జారుగా. మిర్చిని ఇలా ముంచేసుకొని ఇలా అంటే ఇలా ఉండాలి.
ముందు ఆయిల్ పెట్టేసుకోవాలి, అంటే హీట్ అవ్వాలి కదా ఆయిల్.
చూపిద్దాం. ఇది సెకండ్ లేయర్ అనమాట.
అయ్యి వాళ్ళు తినేసారు కూడా అండి. వేస్తుంటే తినేసారు వేడివేడిగా.
ఓకే బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.